గంగే చ
యమునే చ సింధే
గోదావరి సరస్వతి నర్మదే
సింధు కావేరీ సన్నిధౌ కురు.
కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణి గౌతమి భగీరథ ఖ్యాత పంచగంగా పతితం అస్మద్గురు చరణారవిందం పానం పావనం శుభం. గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ
తస్మై శ్రీ గురవే నమః. మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మా తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. స్థావరం జంగమం వ్యాప్తం యత్కించ చరాచరం తం పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. చైతన్యం వ్యాప్తం సర్వం త్రైలోక్యం సచరాచరం ససిత్వం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. చైతన్యం శాశ్వతం శాంతం వ్యోమాతీతం నిరంజనం నాదబిందుకలాతీతం తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షుర్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. ఉకారం చ గుణాతీతో రూపాతీతరుకారः గుణరూపవిహీనత్వం తస్మై శ్రీ గురవే నమః.
ఓం
శ్రీ గురుదేవాయ పరమపురుషాయ సర్వదేవతవశీకరాయ సర్వారిష్ట వినాశాయ సర్వమంత్రఛేదనాయ త్రైలోక్యం వశమానాయ స్వాహా.
ఓం నమో బ్రహ్మదివ్యో
బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తవ్యో వంశఋష్యభ్యో మహాదివ్యో నమో గురుభ్యో సర్వోపప్లవరహిత ప్రజ్ఞానఘనప్రత్యర్థో బ్రహ్మవహమస్మి అహం పదార్థరహితం. శ్రీ బ్రహ్మ విద్యా గురువిష్టం సూర్యం శ్రీ యాజ్ఞవల్కం జనకం సుఖాంచ
సాందీపమీశం
కృష్ణార్జునం
వందే గురుమే గురుపాదకాంతం
శ్రీధరస్వామినం నిత్యం బోధాకారణమైవయం
భావాతీతం అహం వందే
సుఖజ్ఞానైకనిర్మలం వందారోచనమందారం వందేహం నిరంతరం రామరఘువంశయం శుద్ధం శివరామాఖ్య దీక్షితం యస్య బోధోదయ సర్వం బ్రహ్మైవేద్యవగమ్యతే శివరామ ఇతి ఖ్యాతం తదైవ ఉపాసతే. కామాదీనుహంతారం కారుణ్యముససారం.
వందేద్యమద్గురుం పరశురామ నరసింహయోగినం పరమశాంతరసపూర్ణభోగినం పరరాత్మవిచారకామీనం పరమహచలదేశికం భజే. శ్రీమత్పరశురామాద్వయాబ్దిచంద్రమనోరమం నిత్యానందం అహం వందే సీతారామగురుం పరం. నిత్యం సామ్రకుపారా సంవిదితా భావా భావా మత్తులితం ద్వంద్వాతీతం మమత్పరం పరమ కళ్యాణాత్మతత్వం విదుం బ్రహ్మానందమయం సుబోధనిలయం స్వానందభావం సదా శ్రీమద్భాగవతాన్వయాబ్ది విలసత్ శ్రీకృష్ణచంద్రం భజే. శ్రీవత్సగోత్రకలశాంబుది పూర్ణచంద్రం శ్రీకృష్ణపాదకమలామృతపానభుంగం శ్రీపీలుకానాం వంశాంబుదిరేవ జాతం శ్రీలక్షణార్య మానస స్వగురుం భజామ్యహం. అచల పరిపూర్ణ కేవలాత్మ సస్వరూప దీపకం పీలుకాన లక్షణ ప్రభు దేశికేంద్ర కారణం మృద్వాశిష్ట సద్విచార సాధుమార్గవర్తనం సచిదానంద వెంకటేశ్వర సద్గురుం భజామి. శ్రీ వెంకటేశ్వర పాదారవింద అమృత రసాయనం శ్రీవన్మత్త మనోభృంగం శ్రీ భూమానంద నారాయణ గురుం భజే. శ్రీ పూర్ణబోధోపదేశికం శ్రీ భూమానంద గురో శిష్యం శ్రీ విచలానందమహం వందే శ్రీ నారాయణ గురుం భజే. ఆత్మానాత్మరహితం అచల పూర్ణోపదేశికం శ్రీ విచలానంద నారాయణ గురో శిష్యం శ్రీశైలవంశాంబుదిరేవ జాతం శ్రీ పరమానంద శంకరేంద్రం సద్గురుం భజామ్యహం.
కేవలాత్మా నిరూపకం పరిపూర్ణబోధరూపేణ శ్రీ పరమానంద శంకర
సమేత సమరసానంద వెంకటార్య భజామ్యహం. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపరం. బ్రహ్మానందం బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమశాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదే సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుతం నమామి. ధ్యానమావాహనం సింహాసనం పాద్యం తథైవ చ. హరి కొట్టు కొబ్బరి. కొట్టు.
ఆర్యమాచామనీయం చ
ఆర్యమాచనీయం చ స్నానం పంచామృత సహ శుద్ధోదకం
భూషణం
విలేపనం
చ పుష్పం సర్వమితం ధూపం దీపం చ పానీయం ఫలమే చ తాంబూలం దక్షిణ
తాంబూలం దక్షిణాదికం మంత్రపుష్పం ప్రదక్షిణం.
యజ్ఞసూత్రం విభూషణం విలేపనం చాక్షతాం చ పుష్పం స్వర్ణం వినిర్మితం.
తాంబూలం దక్షిణ
దక్షిణాధిక్యం
మంత్రపుష్పం ప్రదక్షిణం నమస్కారం.
ధూపం దీపం అయిపోయింది కదా.
నమస్కారం.
నమస్కారం
దేశికేంద్ర మయా తుభ్యం నివేదయ కృపయా గృహత్వం స్వామి
గుణాధికం చింతయాం. లఘు పూజాదిం భాగవత జన్మనా రచితం శ్రోత్రోపకృతం ఇదం మోక్షకరం పరం.
శ్రీ భాగవత కృష్ణదేశిక ప్రభురచితం సమర్పయామి. శ్రీ భక్తకార్య
కల్పద్రుమా శ్రీ సద్గురు సార్వభౌమ శ్రీమద్రాజాధిరాజయోగి మహారాజ త్రిభువనానంద మహాద్వైత అభేద నిరంజన నిర్గుణ నిరాలంబ నిరాభాస నిర్వికార సదోచిత సకల సామ్రాజ్య లక్ష్య విలాస పరిపూర్ణ సాగర సుధాకర అనుగ్రాది సమస్త సిద్ధ కామ స్వరూప సమర్థత శ్రీమదఖండ సచిదానంద నిత్యం జనన మరణ భ్రాంతి రహిత విశ్రాంతి పరిపూర్ణ మార్గ వేద వేద వేదాంతాతీతం నారాయణ గురు రాశాత బోధనాచార్య శ్రీ నారాయణ గురుపీఠ సిద్ధాంతం నారాయణ శ్రీ నారాయణ గురు సద్గురు జగద్గురు నిజ గురు చరణారవిందభ్యం నమః.
శ్రీ భూమానంద నారాయణ గురు మహారాజులకు శ్రీ జనానంద నారాయణ ప్రభులకు పరమానంద శంకరన్న ప్రభులకు సమరసానంద వెంకటయార్యులకు సద్గురు పీఠ పరంపరమునకు సద్గురు భక్త మండలికి
జై. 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 జై.
నాథ మహారాజ్ కో జై.
శ్రీకరం ఓంకార పీఠమున ప్రాకటముగా హరికి వారునకును ఏకముగా వెలిగేటి యాజ్ఞవల్కిని మరియు లోకతో రాజఋషి జనకపతికి జయమంగళం నిత్య శుభమంగళం జయతు జయమంగళం మా శుభమంగళం.
వైనట్టి
శుద్ధ తత్వ సిద్ధ బోధను
సాందీపునకు సిద్ధముగ కోరుడవు
శ్రీకృష్ణమూర్తికి భక్తిగత అర్చన యుద్ధములకు జయమంగళం నిత్య శుభమంగళం జయతు జయమంగళం మా శుభమంగళం. దీవించు వెలిగేటి శ్రీధర స్వామికి దీవించు శివరామ దీక్షితులకు కామితార్థములిచ్చు గణప బ్రహ్మకు ఏమారు శ్రీ సీతారాములకును జయమంగళం నిత్య శుభమంగళం జయతు జయమంగళం మా శుభమంగళం.
పరిపూర్ణ బోధను
ప్రకటపరచిన యట్టి వరభాగవత కృష్ణ గురునకిపుడు నిరతంబు పరతత్వ మెరిగించు పీర్కాన వరలక్షణ ప్రభు శరణములకు జయమంగళం నిత్య శుభమంగళం జయతు జయమంగళం మా శుభమంగళం.
గురుగా
ఓంకార గురుపీఠ సిద్ధాంత పరమతత్వార్థము భక్తులకును కరుణతో బోధించి కడతేర్చినటువంటి వర వెంకటేశ్వర గురునకిపుడు జయమంగళం నిత్య శుభమంగళం జయతు జయమంగళం మా శుభమంగళం. శుద్ధ నిర్గుణ తత్వ సిద్ధాంత బోధను శుద్ధిగా బోధించి శిష్యులకును బద్ధత్వమును తుంచి భూమలిపినయట్టి వరవద్రి నారాయణ గురునకిపుడు జయమంగళం నిత్య శుభమంగళం జయతు జయమంగళం మా శుభమంగళం. తత్వములు హరహర క్షేత్రము వివరించి తెలిపిన వరశిష్యులకును
నిజ రూపమును తెలుప సుజనరక్షకుడైన
ఆలూరి నారాయణ గురునకిపుడు జయమంగళం నిత్య శుభమంగళం జయతు జయమంగళం మా శుభమంగళం.
పంకజాక్షుడైన
పలికింపరానట్టి పరమతత్వార్థము భక్తులకును ఒక్కముగ బోధించి శంకరు వినయట్టి శ్రీశైల శంకర గురునకిపుడు జయమంగళం నిత్య శుభమంగళం జయతు జయమంగళం మా శుభమంగళం.
పట్టు విడుపులు లేని పరిపూర్ణ బోధను
గట్టిగా శిష్యులకు దిట్టపరచి బొట్ట బయలున ఎరుక పుట్టనే లేదన్న
సమరసానందుని
చరణములకు జయమంగళం నిత్య శుభమంగళం జయతు జయమంగళం మా శుభమంగళం.
నిర్వికారాయ నీకు మూలము లేక
నాకు మూలము లేక లోక లోకములెల్ల ఏకముగను ప్రాకటంబైనట్టి పరిపూర్ణ బ్రహ్మను జోకతో తెలిపిన గురుపీఠమునకు జయమంగళం నిత్య శుభమంగళం జయతు జయమంగళం మా శుభమంగళం.
నిర్వికారాయ సకల నిత్య ముక్తిదాయకాయ
నిర్గుణాయ నిర్మలాయ నిత్యమంగళం.
సగుణ గుణరహితాయ సంకల్పవర్జితాయ సర్వసాక్షి తీతు నాకు సత్యమంగళం. సత్తు చిత్తు సమసితాయ శత్రు సంహారమాయ వత్తిలేని దీపము నీకిత్తు మంగళం. చేష్టలన్నీ ఒడిగిపాయ చేసేదేమి లేకపాయ శేషమ్మ మనసులో మంగళం. పరిపూర్ణాయ సకల భవ్య దివ్య రూపాయ పరశురామాయ సీతారామ మంగళం. జై పరశురామాయ సీతారామ మంగళం. మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం.
దూరం, దూరం. దూరం తీయక.
మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం.
పరమానంద స్వాముల వారికి నిత్యానంద స్వాముల వారికి అవధూత స్వాముల వారికి
జై. జై. జై.
వెంకటేశ్వర స్వాముల వారికి
జై.